హలో వ్యూవర్స్, గోంగూర రోటి పచ్చడిని నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇది మంచిగా వేడెక్కినాక ఇందులోకి పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి మధ్యలోకి తుంపి వేయించుకోవడం వల్ల మనకు పైకి చిట్లకుండా ఉంటుంది. ఈ విధంగా నూనెలో వేయించినప్పుడు పచ్చిమిర్చి ఈ విధంగా రెడ్డిష్గా వేగాలి. అప్పుడే పచ్చడి రుచి చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి కదా, ఇవి పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇదే నూనెలోకి శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూరను వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా, 5-10 నిమిషాలలోనే గోంగూర కూడా మనకు మంచిగా మగ్గిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదే విధంగా కలుపుకుంటూ మొత్తం కలగలిసేలాగా అంతా ఒకే మాదిరిగా మగ్గేలాగా మనం ఈ విధంగా కలుపుకుంటూ మగ్గనివ్వాలన్నమాట. చూసారు కదా, అడుగంటకుండా ఉంటుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనీయడం వల్ల మనకు అంతా సమానంగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి గుప్పడాన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే మనకు పచ్చడి రుచి మంచిగా వస్తుంది అనమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా మొత్తంగా వేసుకోవాలి. ఇవే ఇంగ్రీడియంట్స్. ఇది మొత్తం ఒకసారి కలగలుపుకోవాలన్నమాట. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. పచ్చిదనం లేకుండా మనకు పచ్చడి రుచి కమ్మగా రావాలంటే మనం మంచిగా మగ్గినాకనే పచ్చడి రుబ్బుకుంటే మనకు కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా మగ్గినాక చూసారు కదా, ఇది మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి ఈ గోంగూర మొత్తం రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని కచ్చాపచ్చగా పచ్చడి చేసుకుంటే మనకు కమ్మని పచ్చడి రెడీ అయిపోతుంది.